విద్యతో పాటు మానసిక ఒత్తిళ్లను అధిగమించేందుకు క్రీడలు ఎంతో దోహదపడతాయని బోధన్ నియోజకవర్గ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి అన్నారు. జాతీయ, అంతర్జాతీయ స్థాయి క్రీడల్లో నిజామాబాద్ జిల్లాకు ప్రత్యేక స్థానం ఉందని చెప్పారు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ఉమెన్స్ కళాశాల మైదాన ప్రాంగణంలో మహిళా ఫుట్బాల్ లీగ్ ముగింపు కార్యక్రమంలో ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో వివిధ క్రీడల్లో రాణిస్తూ నిజామాబాద్ జిల్లాకు చెందిన మహిళా క్రీడాకారులు సత్తా చాటుతున్నారని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర స్థాయి క్రీడలను ప్రోత్సహిస్తూ మూడు వందల యాభై కోట్ల రూపాయల నిధులను మంజూరు చేయనున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి తెలిపారని ఎమ్మెల్యే చెప్పారు. జాతీయ స్థాయి ఫుట్బాల్ క్రీడాకారులు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఏటా ఈ ఫుట్బాల్ క్రీడలను నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించేందుకు క్రీడాకారులకు ప్రభుత్వం అండగా నిలవాలని వారు విజ్ఞప్తి చేశారు.
ఇంత డబ్బులు ఇబ్బంది ఉన్నా మన ముఖ్యమంత్రి గారు ఎడ్యుకేషన్స్ ఇంపార్టెంట్ ఇస్తూ ఇస్తూ విద్యార్థులను స్పోర్ట్స్ను కూడా అభివృద్ధి పరచాలి, ఇంట్రెస్ట్గా చెయ్యాలి అన్న ఉద్దేశంతో మరి మనకు స్పోర్ట్స్ కొరకు మూడు వందల యాభై కోట్లు ఇచ్చినందుకు వారికి కూడా మన స్టేట్ తరఫు నుంచి ధన్యవాదాలు చెప్తాము. ఫుట్బాల్ దాంట్లో గేమ్స్లో మనకు ఆల్ ఇండియా ఫస్ట్ వచ్చిన అమ్మాయి సౌమ్య సౌమ్య గారికి కూడా అభినందనలు చెప్తాము.